ప్రసీదంతు భవంతః భవద్భిరనుజ్ఞాతః పుణ్యాహం వాజయిష్యే భవద్భిరనుజ్ఞాతః పుణ్యాహం వాజయిష్యే భవద్భిరనుజ్ఞాతః పుణ్యాహం వాజయిష్యే కర్మణః పుణ్యాహం భవంతో బ్రువంతు
పుణ్యాహం కర్మణోస్తు
కళ్యాణకర్మణః పుణ్యాహం భవంతో బ్రువంతు
పుణ్యాహం కర్మణోస్తు
కర్మణః పుణ్యాహం భవంతో బ్రువంతు
పుణ్యాహం కర్మణోస్తు.
ఓం యత్పుణ్యం నక్షత్రం
తద్వ్యుషం యదా వై సూర్య ఉదేతి అత నక్షత్రం నయతి యావత్ తత్ర సూర్యో గచ్చేత్ యత్ర గమ్యం పశ్యేత్ తావత్ దుర్వేదయత్కారీ స్యాత్ పుణ్యాః ఏవ కురుతే.
స్వస్తి భవంతో బ్రువంతు
స్వస్తి కర్మణేస్తు
కళ్యాణకర్మణే స్వస్తి భవంతో బ్రువంతు
స్వస్తి కర్మణేస్తు
వివాహకర్మణే స్వస్తి భవంతో బ్రువంతు
స్వస్తి కర్మణేస్తు.
ఓం
స్వస్తి నరేంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. అష్టౌ దేవాసవః సోమ్యాసः చతుస్రో దేవీరసరాశ్రేష్ఠాः ते యజ్ఞం పాంతురసితః పరస్తాత్ సంవత్సరేణ మమ స్వస్తి.
కర్మణార్థం భవంతో బ్రువంతు కళ్యాణకర్మణార్థం భవంతో బ్రువంతు
కర్మరుద్ధత కర్మరుద్ధత
కర్మణార్థం భవంతో బ్రువంతు
కర్మరుద్ధత వృద్ధ్వాస్మహవేర్మమో మిత్రం దేవం మిత్రదేవం నోస్తు రాజాన్ హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదస్య వీరాः. త్రీణి త్రీణి వై దేవానాముర్ధాని త్రీణి ఛందాగుంసి త్రీణి సవనాని త్రయ ఇమే లోకాః రధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి.
అర్థం భవంతో బ్రువంతు
యదా వర్ధిః ఓం దేవాః పవిత్రేణ ఆత్మానం పురతే సదా తేన సహస్రధారేణ పావమాన్యః పునంతు మాం ప్రాజాపత్యం పవిత్రం చతాధ్యామయం హిరణ్మయం తేన బ్రహ్మ విదో వయం భూతం బ్రహ్మ పునేమహే.
లింగైరభిమంత్ర్యా
ఇంద్రశ్చ నేతే సహ మా పునాతు సోమస్సత్యావరుణశ్చ నిత్యా యమో రాజా ప్రవరుణాయ పునాతు మా జాతవేదామోచయంత్యా పునాతు.
కలశస్థిత ఆవాహిత శ్రీ పుండరీకాక్షాయ నమః. రక్షార్థం ఆవాహిత శ్రీ సుదర్శనాయ నమః. యథాస్థానం ప్రతిష్టాపయామి. ఓం భగవన్ మంత్రం సాధయ
మంత్రమూరే
సాధయ క్షమస్వ.
క్షమస్వ. కలశస్థిత పుణ్యాహ జలేన పాత్రాంతరే కించిత్ కించిత్తోజం నినీయ. ఓం శాంతిరస్తు, ఓం తుష్టిరస్తు, ఓం పుష్టిరస్తు, ఓం ఆయుష్యమస్తు, ఓం ఆరోగ్యమస్తు, ఓం ధన ధాన్య సమృద్ధిరస్తు, ఆగ్నేయాం అరిష్టనర్దనమస్తు, ఈశాన్యాం యత్పాపం తత్ ప్రతిహతమస్తు, సర్వాః సంపదః సంతు.
ఓం ఓం
తజ్జలం పునః పుణ్యాజలేన సంయోజ్య. ఓం చరణం పవిత్రం విదదం
పవిత్రం వితతం పురాణం భూతస్తరతి దుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధ భూతాధిపాత్మానమరాతింతరేమా.
వాసుదేవాయ నమః.
దక్షిణాయాంత సంకర్షణాదయో మార్జ్యజంత ప్రద్యుమ్నాదయో మార్జ్యజంత ఉదీచ్యాంత సమృద్ధాదయో మార్జ్యజంత ఊర్ధ్వాయాంత మహాపురుషాదయో మార్జ్యజంత కలశస్థిత పుణ్యాజలేన వాస్తోష్పదైత మంత్రముచ్చరన్ కళ్యాణ ద్రవ్యాని ఫలం చ యజమానం చ
అనిరుద్ధాయ నమః. మహాపురుషాయ నమః.
ఓం వాస్తోస్పదే ప్రతిజానే హ్యస్మాన్ స్వావేశో అనమేవో భవానః యత్రేమహే ప్రతివన్నో జయస్వసన్నయేఢుద్వబలోహం చతుష్పదే వాస్తోస్పదే.
క్షేమహిర్న్వయా గాతుమత్యా ఆవహ క్షేమ ఉదయోగే వర్ణో దూజం
పుణ్యాహవచన కార్యక్రమం పూర్తయింది.
వాస్తు
ఏదైనా ఒక వైదికమైనటువంటి కార్యక్రమం జరిపేటప్పుడు ఆ కార్యక్రమంలో స్వామివారికి సమర్పించేటువంటి అనేకమైనటువంటి ద్రవ్యములను భక్తులు తీసుకొస్తారు.
మహావాస్తు
పుష్పాలు, ఫలములు, బంగారు ఆభరణాలు మొదలైనటువంటి వస్త్రములు ఇవన్నీ కూడా స్వామివారికి సమర్పించడం కోసమని భక్తులు తీసుకొస్తారు. అలాగే మనమంతా కూడా ఈ స్వామివారి యొక్క సేవలో పాల్గొంటూ ఉంటాం. అయితే మనం శుచిగా స్వామి సన్నిధిలో ఉండవలసి ఉన్నది. మన శౌచం అనేటువంటిది మన చేతిలో లేదు. మనం ఎంత శుభ్రంగా ఉన్నామనుకున్నా అది కొద్దిసేపటి మా వరకు మాత్రమే మనకు ఆ శౌచం అనేటువంటిది ఉంటుంది. దీనికి ఏమిటి మార్గము అనంటే వేదం చెప్తున్నది, మనమంతా శుచి కావాలి అనంటే మంత్రస్నానం చేయడం అనేటువంటిది ప్రధానము అని అంటున్నారు. మంత్రము అనంటే మంతారం త్రాయతే ఇది మంత్ర అని ఎవరైతే మననం చేస్తారో మననం చేస్తూ ఉండేటువంటి వారిని రక్షించేటువంటి దానికి మంత్రము అని పేరు. అటువంటి మంత్రమును ఉచ్చరిస్తూ మన శిరస్సును మనం ప్రోక్షించుకునేటువంటి జలం వల్ల మనం పవిత్రమవుతాము అని శాస్త్రం చెప్తున్నది. అంతేకాదు, మనం తీసుకొచ్చేటువంటి ద్రవ్యములు మొదలైనటువంటి వాటి యందు కూడా అటువంటి ప్రోక్షణ జరగాలి అని, మనమందరం పవిత్రం కావడానికై, మనం ఉన్నటువంటి స్థలం పవిత్రం కావడానికై, జరిగేటువంటి క్రతువు జరిగేటువంటి ఆ ప్రాంతమంతా పవిత్రం కావడానికై, వస్తు అక్కడ ఉన్నటువంటి ద్రవ్యములు పవిత్రం కావడానికై ఈ పుణ్యాహవాచన కార్యక్రమం అనేటువంటిది చేస్తారు. అంతేకాదు, దీనికి పుణ్యాహము అని పేరు. పుణ్యాహము అని అంటే, అహము అని అంటే రోజు అని అర్థం, పుణ్యాహము అని అంటే మంచి రోజు అని అర్థం అనమాట. ఇందాక ఆ మంత్రాలు చదివేటువంటి అర్చక స్వాములు పుణ్యాహం కర్మణో అస్తు, పుణ్యాహమస్తు అని వారు చెప్తుంటే మా అందరం కూడా పుణ్యాహమస్తు అని చెప్తుంటాం. అలా ఎందుకు చెప్పాలి అంటే, వేదవేత్తలైనటువంటి వారు ఈ రోజు మంచి రోజు, ఈ రోజు మంచి రోజు, ఈ రోజు మంచి రోజు అని పదిసార్లు చెప్తే ఏదైనా చిన్న చిన్న లోపాలు ఆ రోజు ఉన్నప్పటికీ ఆ లోపములన్నీ ఈ వేదవేత్తల యొక్క ఆశీస్సుల వల్ల తొలగిపోతాయి అని వేదములు చెప్తున్నాయి. ఎందుకంటే యాతీర్వై